హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు స్విఫ్ట్ డిజైర్ 2016 మోడలు ఆప్షనల్ వెహికల్ అండి. VDI vehicle. మీకు VDIలో వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ అనేవి రావు. ఇది వచ్చేసి VDI optional vehicle. Optional వెహికల్కు ప్రతి వెహికల్కు మీరు తెలుసుకోవచ్చు. ఆప్షన్ వెహికల్ ప్రతి ఒక్క వెహికల్కు డిజైర్కు ఎయిర్ బ్యాగ్స్ అనేవి వస్తాయండి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంతకుముందు కూడా వీడియో పెట్టినా కానీ అప్పుడు కస్టమర్ ఒప్పుకోలేదు. ఇప్పుడు మాత్రం కేవలం చాలా తక్కువ రేట్లో తీసుకొచ్చినామండి. బంపర్ ఆఫర్తో తీసుకొచ్చినాము. దీని రీడింగ్ వచ్చేసి కేవలం 89,000 కిలోమీటర్ తిరిగింది. కొత్త కొత్త సీట్లు ఉన్నాయి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. మీకు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే కనీసం ఒక 4 లక్షల రూపాయల నుంచి 4 పైన కూడా లోన్ కూడా వస్తుందండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకొని, ఒకసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్. వెనకాల స్విఫ్ట్ డిజైర్ VDI. రూపు కూడా చూసుకోవచ్చు. ఒరిజినల్గా అంటే ఒరిజినల్గా ఉన్నది. చూసుకోవచ్చు. ఇది right side diesel vehicle. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. సీట్లు కూడా చూసుకోవచ్చు. కొత్త సీట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది, చూసుకోవచ్చు. పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు. ఒరిజినల్గా ఉన్నది. డోర్ చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. పవర్ విండో చూసుకోవచ్చు. సీట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి, కొత్త సీట్లు. ఫుల్ మ్యాట్ కూడా చూసుకోవచ్చు. ఇది వెనకాల డోర్ అండి, చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు. చాలా నీట్గా అంటే నీట్గా ఉన్నది.
పవర్ విండోస్, సెంట్రల్ లాకు. మీకు ఇది ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుందండి, చూసుకోవచ్చు. అయ్యో, ఆటో మిర్రర్ ఫోల్డరు. అయ్యో, ఈ బటన్ నొక్కగానే ఫోల్డ్, మళ్ళీ ఫోల్డ్ అయితే చూసుకోవచ్చు. అట్లా ఆటో మిర్రర్ ఫోల్డరు నేను మర్చిపోయినా చెప్పుడు. రీడింగ్ వచ్చేసి 89,000 కిలోమీటర్లు తిరిగిందండి. మీకు వచ్చేసి టచ్ స్క్రీన్ ఉన్నది, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా ఉన్నది, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా ఉన్నది, చూసుకోవచ్చు. ఏసీ, మాన్యువల్ గేర్స్, ఇగో డ్రైవర్ ఎయిర్ బ్యాగు. మీకు ఈ ఆప్షనల్లో వస్తుందండి. ఇది వచ్చేసి చూసుకోవచ్చు. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది, చూసుకోవచ్చు. Sony company music system. సీట్లు కూడా బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా ఉన్నాయి, కొత్త సీట్లు. చెస్ నెంబర్ కూడా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. బండి మాత్రం జెన్యున్గా ఉన్నది, ఒరిజినల్గా ఉన్నది, నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. డీజిల్ వెహికల్, మీకు లీటర్కు 25 దాకా మైలేజ్ కూడా ఇస్తుందండి. మీకు వచ్చేసి సీట్లు కూడా కొత్త సీట్లు ఉన్నాయి. రివర్స్ కెమెరా ఉన్నది, మిర్రర్స్, ఆటో మిర్రర్ ఫోల్డర్ కూడా ఉన్నదండి. వీడియోలు అవన్నీ ఆప్షన్స్ రావు, కాకపోతే ఇది ఆప్షనల్ కాబట్టికే ఇవన్నీ వస్తాయండి. ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు, సిల్ టైర్లు ఉన్నాయి. టోటల్గా మొత్తం ఒరిజినల్గా ఉన్నదండి వెహికల్ వచ్చేసి. మీరు వెహికల్ కావాలంటే మెకానిక్ కూడా తీసుకొని వచ్చి ఓ 10 కిలోమీటర్ టెస్ట్ రాలు చూడరు, చూసిన తర్వాతనే వెహికల్ తీసుకోరి. ఇది వచ్చేసి రీడింగ్ వచ్చేసి కేవలం 89,000 కిలోమీటర్లు తిరిగిందండి. మీకు వచ్చేసి తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కావాలన్నా కూడా మీ సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. ఇది వచ్చేసి ఇంతకుముందు 5,50,000 చెప్పినాం, ఇప్పుడు వచ్చేసి 5,20,000కే ఇస్తున్నామండి. బంపర్ ఆఫర్, 5,20,000కే ఇస్తున్నాము. అప్పుడు కస్టమర్ ఒప్పుకోలే, ఇప్పుడు కస్టమర్ 5,20,000 వచ్చేసి. మీరు వెహికల్ చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి, మీకు బంపర్ ఆఫర్తో ఇస్తామండి. తెలంగాణ వెహికల్ మీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. మీకు ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్లో చీర్స్ బార్ పక్కనండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు రోజుకు 2-3 అప్డేట్ అవుతాయండి. మీరు ఆ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కానీ ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెడతారు. ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టండి. ఇలాంటి వీడియోస్ మీకు చాలా అంటే చాలా ఉంటాయి, వస్తాయండి. 1,00,000 రూపాయల నుంచి మొదలుకొని 10 లక్షల వరకు మా దగ్గర ఎప్పటికీ వెహికల్స్ ఉంటాయండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి, మీ అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. వరంగల్లో ఎక్కడున్నా కూడా, హైదరాబాద్లో ఉన్నా వరంగల్లో ఉన్నా ఎక్కడున్నా కూడా వెహికల్ తీసుకురండి, మేము అమ్మిస్తామండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తున్నామండి, డిస్క్రిప్షన్లో మాకు కాల్ చేయండి. Okay friends, right.